హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని మొదటిసారి చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా చెల్లె వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను కదండి మధ్యాహ్నం ట్రైన్లో. మీకు లాస్ట్ ఒక వీడియో పెట్టాను. అయితే ఈవినింగ్ టైంలో మేమైతే బయటకైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామో మీరు కూడా చూడండి. ఇదిగో
ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పు,
డిమార్ట్. డిమార్ట్.
ఏం తింటావు, ఏం కొంటావు చెప్పురా. ఎక్కడికి వెళ్తున్నావు?
డిమార్ట్కి వెళ్తానా, షాపింగ్కి వెళ్తానా?
అవునా? మరి తర ఆగు, మరి ఇంకా ఏం కొంటావు అక్కడ, ఏం తింటావు అక్కడ?
ఫుడ్ కోర్ట్కి వెళ్ళి బిర్యానీ తింటా, నూడిల్స్ తింటా.
అవునా? మరి నాకు
నీకు కావాలి బిర్యానీ, నాకు నూడిల్స్.
ఓకే
నీకు పానీపూరి, నీకు పానీపూరి, నాకు పానీపూరి.
ఓకే. మేమైతే ఈవినింగ్ రెడీ అయిపోయాము. ఈవినింగ్ డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో అసలు. బయటికి వెళ్తున్నామంటే చాలు వాళ్ళు ఏదో ఊరు వెళ్తున్నట్లుగా ఫీల్ అవుతున్నారు. ఇంట్లో ఉండి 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 ఈవినింగ్ టైంలో అలా బయటికి పిల్లల్ని తీసుకువెళ్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు కదా. అయితే డీమార్ట్కి అయితే వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడ ఆఫర్స్ ఉంటాయి. అసలు చూడలే నేను ఎప్పుడు కూడా, అందుకే వెళ్తున్నాము. చూడాలి అక్కడ ఏం ఆఫర్స్ ఉంటాయి ఏంటి అనేసి. డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇట్లా డీమార్ట్కి అయితే వచ్చామనే కానీ నాకైతే ఏ చూసినా కూడా అసలు ఇది తీసుకుంటే బాగుండు, ఇది తీసుకుంటే బాగుండు, ఈ ఆఫర్లు చాలా బాగా నచ్చాయి నాకైతే. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది. నాకైతే అనిపించింది ఇది కొత్తగూడెంలో ఎందుకు లేదు అనేసి అనిపించింది. ఇక్కడ ఏం తీసుకున్నా మళ్ళీ లగేజ్ నేను మళ్ళీ కొత్తగూడెం వరకు కూడా ఇవన్నీ తీసుకెళ్ళాలి అనేసి అనుకున్నాను. కానీ నేనైతే ఏం కొనలేదు, చాలా తక్కువ. పిల్లలు కొన్ని కొన్ని తీసుకున్నారు అంతే. నేనైతే అసలు అనుకున్నాను అన్నీ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది, కానీ లగేజ్ అవుతుంది అనేసి నేను ఏం తీసుకోలేదు. అలా అయితే మీకు చూపించాలి కదా అని అయితే నేను షూట్ చేశాను. కానీ అక్కడక్కడ షూట్ చేశానండి, మొత్తం కూడా షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే వాళ్ళు వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అనేసి అంటున్నారు. మరి అందరూ వీడియోస్ అయితే యూట్యూబ్లో పెడుతూ ఉంటారు, డీమార్ట్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఎలా చూపిస్తారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. నేను యూట్యూబ్లో పెట్టుకోవాలండి అన్నా కూడా వాళ్ళు తీయొద్దు మేడం, పర్మిషన్ లేదు అనేసి చెప్తున్నారు. అయినా సరే మనమైతే వదులుతామా అట్లా ఇలానో. మొత్తానికైతే కొన్ని కొన్ని అయితే నేను వీడియో అనేది షూట్ చేశాను, మీరు కూడా చూడండి.
కానీ మా చెల్లె వాళ్ళ పిల్లలతో బయటకు వెళ్ళడం అంత ఈజీ కాదు, అదొక పెద్ద టాస్క్ అనమాట. అసలు ఇంకా వాళ్ళని డీమార్ట్లో వదిలేస్తే ఎన్ని డ్యామేజ్ చేస్తారో అనేసి చిన్నోడినైతే ఆ ట్రాలీ దాంట్లోనే కూర్చోబెట్టుకొని మరీ తిప్పాము. అసలు ఎందుకంటే మొత్తం తినే ఐటమ్స్ కనిపిస్తే వాళ్ళు అస్సలు ఆగట్లేదు. ఈ అట్టో ఇటో చేసి మా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయి మళ్ళీ ఏం వంట చేస్తాంలే అని చెప్పేసి మేమైతే ఫుడ్ కోర్ట్కి వచ్చేసాము. మా కొత్తగూడెంలో ఇట్లాంటి ఫుడ్ కోర్ట్ నేను ఎక్కడా చూడలేదు. ఒక్క ప్లేస్లోనే అన్ని రకాలు టిఫిన్స్, బిర్యానీ, కబాబ్స్, చాట్, ఇంకా ఐస్ క్రీమ్స్కి సపరేట్గా స్టాల్స్ అన్నీ ఒక్క దగ్గరే ఉన్నాయి ఫుడ్ కోర్ట్లో. చూసారా, ఒక్కొక్క దగ్గర కూలర్స్ పెట్టారు, పెద్ద పెద్ద కూలర్స్, రౌండ్ టేబుల్స్ వేశారు. అసలు ఓపెన్ ప్లేసు నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగా అనిపించింది. మనం ఏం తినాలనుకున్నా ఏది నచ్చిందో అక్కడికి వెళ్ళి మనమే సెల్ఫ్ సర్వీస్ అనమాట. అక్కడికి పోయి మనకి ఏది కావాలో తీసుకొచ్చుకొని మన టేబుల్ మీద కూర్చొని తినడమే అనమాట. ఇంకేం ఆర్డర్ చేస్తామో, పిల్లలైతే చాట్ అవి తీసుకున్నారు. ఇక నేనైతే డైరెక్ట్గా ఇక నేను రైసే తింటానంటే బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారు. ఇక బిర్యానీ అయితే తినేసాము. బయటికి వెళ్ళామనే కానీ బయటికి వెళ్తే మనం ఏది తినాలనిపిస్తుంది ఎక్కువ శాతం. నాకైతే బిర్యానీ, అసలు ఇంకా ఏది తినబుద్ధి కాదు. మీకు ఎలా అనిపిస్తుంది నాకైతే కామెంట్లో చెప్పండి. నాలాగే మీకు కూడా బయటికి వెళ్తే బిర్యానీయే తినాలని అనుకుంటారా, ఇంకా వేరే ఏమన్నా అంటే వెజ్ తినాలనుకుంటారా, లేకపోతే స్టార్టర్స్ తినాలనుకుంటారా, ఏది తినాలనుకుంటారో నాకైతే కామెంట్లో చెప్పండి. నాకైతే కంపల్సరీ బిర్యానీయే చాలా ఇష్టము. మా చెల్లె వాళ్ళైతే బాగా ఫాస్ట్ ఫుడ్స్ అనేవి అంటే ఎవరన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా బయటకైతే తీసుకెళ్తారు. ఇంట్లో ఉంటే మాత్రం ఇంట్లోనే మేము అయితే వంట చేసుకుంటాము. ఇలా బయటకు వెళ్ళినప్పుడు మాత్రం అన్నీ ట్రై చేస్తామండి, ఎట్లా ఉంది టేస్ట్, ఇది ఎట్లా ఉంది టేస్ట్ అనేసి. ఎప్పుడు తినే వీడియోలోనే అనేసి అని అనుకోకండి, ఎందుకంటే బయటికి వెళ్ళింది ప్రతిదీ కూడా నేను షూట్ చేసి అయితే పెడుతున్నాను. యూట్యూబ్లో పెట్టాలని నేనైతే ఎన్ని నా తిప్పలు ఎలా ఉన్నాయో తెలుసా అండి. నా తిప్ నేను ఎంత తిప్పలు పడుతున్నాను ఏంటనేది మీకు సపరేట్గా ఒక వీడియో చేసి పెడతానండి. ఎందుకంటే ఎంత కష్టం తెలుసా అండి, నేను తినాలో అర్థం కాదు, ఈ వీడియో షూట్ చేసుకోవాలో అర్థం కాదు, వాళ్ళు ఏమనుకుంటున్నారో వీళ్ళు ఏమనుకుంటున్నారో, అందరు నన్నే చూస్తున్నారు అనేసి ఎంత ఆలోచించాల్సి వస్తుందో వీడియోస్ తీయడానికి బయటకు వెళ్ళినప్పుడు. కానీ మొత్తానికైతే వీడియోస్ ఎవరేమన్నా అనుకోనియండి, నేనైతే వీడియోస్ తీసుకోవాలని చెప్పేసి వీడియో అయితే తీసుకొని నేనైతే మీ అందరికి షేర్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నేను డైలీ షేర్ చేయట్లేదు, టూ డేస్ అయితే గ్యాప్ వచ్చింది కదండి, సారీ. నేనైతే కొంచెం జర్నీలో ఉండి నేనైతే షూట్ చే షూట్ చేశాను కానీ దాన్ని నేను ఎడిట్ చేయలేదండి. ఓకేనా. బిర్యానీ తిన్నాక అయితే కంపల్సరీ నాకైతే ఒక థమ్స్అప్ అయితే ఉండాల్సిందే. థమ్స్అప్ తాగితేనే మొత్తం కంప్లీట్గా నేనైతే తిన్నట్లు అనిపిస్తుంది కదా. నా అందరూ అంతేలేండి, ఎందుకంటే నాన్ వెజ్ తింటే మాత్రం కంపల్సరీ థమ్స్అప్ తాగుతాము. చూసారా, తిన్న తర్వాత మా ప్లే మా టేబుల్ పరిస్థితి అయితే ఇలా ఉంది.
మొత్తం తిన్న తర్వాత పక్కన ఒకటి నాకు వెరైటీగా అనిపించింది, ఐస్ గోలా అంట అండి. దాంట్లోనే వెరైటీలు ఉన్నాయి. అసలు అదేంటో కూడా నాకు తెలియదు, వాళ్ళని ఏం అడగాలో కూడా తెలియదు. నాకు ఇట్లా కలర్ మొత్తం కలర్స్ త్రీ ఫోర్ కలర్స్లో ఉన్నది కావాలనేసి అడిగాను నేను. దాన్ని ఎలా చేస్తారో కూడా షూట్ చేస్తాను చూడండి. ఐస్ ఐస్ గడ్డని తీసుకొని దాన్ని మొత్తం ఇట్లా క్రష్ చేస్తున్నారు, మొత్తం పిండి పిండిగా చేస్తున్నారు. మనం మిక్సీ పడితే ఎలా అవుతుందో అలా ఒక గ్లాస్లో దాన్ని అంతా నింపుతున్నారు. నింపేసి దాన్ని సెట్ చేస్తున్నారు. సెట్ చేసి మనకి ఏ ఫ్లేవర్ కావాలో మనకు ఆ ఫ్లేవర్ తోటి మనకు అది గోలా తయారు చేసి ఇస్తున్నారు. నేనైతే ఫోర్ కలర్స్ కావాలని చెప్పాను. అవి ఏమేమి ఫ్లేవర్స్ అంటే మ్యాంగో, రోజ్, ఇంకా ఏంటో టూ ఫ్లేవర్స్ అండి. నేనైతే అది కావాలని తీసుకున్నాను. టేస్ట్ మాత్రం బాగుంది. ఐస్ గడ్డే కాకపోతే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అనేవి మనకి తగులుతూ ఉంటాయి అంతే. ఇంకోటి మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నాము. ఒకటి వచ్చేసి సెవెంటీ రూపీస్, ఫార్టీ రూపీస్, అంటే ఫ్లేవర్ని బట్టి కూడా చేంజ్ అవుతుంది. రీజనబుల్గానే అనిపించింది, వెరైటీగా అనిపించింది. అందుకే వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీ అందరికీ. మా కొత్తగూడెంలో అయితే ఇలాంటివి నేను ఎప్పుడు చూడలేదు. కొత్తగూడెంలోనే కాదు, నేను హైదరాబాద్లో తిరిగినా కూడా ఎక్కడ కూడా నేను ఇది చూడలేదండి. ప్రెస్ నాకైతే తెలీదు. ఇక్కడ వెరైటీగా అనిపించింది కదా అనేసి తిన్నాను. ఓన్లీ యూట్యూబ్లో వీడియో కోసమే కొన్నా అనమాట. ఇక మొత్తానికైతే మా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. ఇక పిల్లలైతే ఈ ఐస్ క్రీమ్ తిన్నారు. ఇక మేమైతే వెళ్ళిపోయామండి. మీకైతే వీడియో అయితే నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మా వారు డ్యూటీ ఏం జాబ్ చేస్తారు ఏంటి అనేది నేను పెట్టిన వీడియోకి మాత్రం చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. అలాగే చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు, ఈ జాబ్ చేయాలంటే ఏం చదువుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి ఏంటి అనేది. నేను ఒక వీడియో అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. నేను ప్రస్తుతానికైతే కొత్తగూడెంలో లేను. మా వారు ఖచ్చితంగా వీడియో షూట్ చేయాలంటే నేను కొత్తగూడెంలో ఉండాలి కదా. మీ అందరి కోసం అయితే ఆ వీడియో అయితే కంపల్సరీ నేను షూట్ చేస్తాను, ఓకేనా అండి. ఇగో ఇది ఫుడ్ కోర్ట్ బయట మొత్తం కూడా ఇలా ఉంటుందన్నమాట, ఓకేనా. Thank you for watching. Next వ్లాగ్లో అయితే మీ ముందుకు వస్తాను, ఓకేనండి. బాయ్.
అవే బాబెడ్డ.
Thank you Gunnu. లేగా.